ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా వైకుంఠనాథుడైనటువంటి ఆ పరంధాముణ్ణి దర్శిస్తే మోక్షం అని చెప్తారు. అందరూ విష్ణు ఆలయాలకు వెళ్ళి భగవంతుని ఉత్తర ద్వారం నుండి దర్శనం చేసుకుంటారు. మరి ఈ ముక్కోటి ఏకాదశిలోని ఆధ్యాత్మిక రహస్యం ఏంది? మన పెద్దలు, మన పూర్వీకులు ఈ ముక్కోటి ఏకాదశి లోపల ఏమి అర్థాన్ని దాచి ఉంచారు, నిగూఢంగా రహస్యంగా ఏమి దాచి ఉంచారో ఈరోజు మనం తెలుసుకుందాం. మనం ముక్కోటి ఏకాదశి రోజున, వైకుంఠ ఏకాదశి రోజున ఆలయాలకు వెళ్తాం అనుకున్నాం కదా. మరి ముక్కోటి ఏకాదశి అంటే ఏంది? ఫస్ట్ ఏకాదశి అంటే ఏంటిదో తెలుస్తా, ముక్కోటి ఏకాదశి తెలుస్తుంది. ఏకాదశి అంటే పదకొండు. ఆ పదకొండు ఏంటి మరి? పదకొండు ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒక మనస్సు, ఇవన్నీ కలిస్తే పదకొండు ఇంద్రియాలు. జ్ఞానేంద్రియాలను తీసుకుంటే చెవులు, కళ్ళు, ముక్కు, నాలుక, చర్మం, ఇవి జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు తీసుకుంటే వాక్, చేతులు, పాదాలు, పాయువు, ఉపస్థ. అంటే జననేంద్రియాలు, విసర్జనేంద్రియాలు, పాదాలు, చేతులు, వాక్, ఇవి కర్మేంద్రియాలు, కర్మలు చేస్తాయి, పనులు చేస్తాయి. జ్ఞానేంద్రియాలు ఇవి. ఈ జ్ఞానేంద్రియాలు ఏం చేస్తాయి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి వాటిని గ్రహించి ఈ కర్మేంద్రియాలకి ఇవ్వడం ద్వారా కర్మేంద్రియాలు ఆ పని చేసి పెడతాయి. వీటన్నిటికీ హెడ్ ఎవరు అంటే మనస్సు. మనస్సు సంకల్పం చేతనే మనస్సు ఏది చెప్తే ఈ పనిముట్లన్నీ చేయాలి. కాబట్టి ఈ ఐదు జ్ఞానేంద్రియాలు, ఈ ఐదు కర్మేంద్రియాలు ఒక మనస్సుని కలిపితే పదకొండు ఇంద్రియాలు. వీటినే ఏకాదశేంద్రియాలు అంటారు. ఏకాదశేంద్రియాలని ఎవరైతే నియంత్రణలో ఉంచుకొని, ఇంద్రియ నిగ్రహం అంటారు దీన్నే, ఎవరైతే నియంత్రణలో ఉంచుకొని భగవంతుని అన్వేషణ చేస్తారో, భగవంతుని వైపు ప్రయాణం చేస్తారో వాళ్ళకు వైకుంఠ ప్రాప్తి అని మన పెద్దలు చెప్పారు. మరి ఈ ఏకాదశేంద్రియాలను, ఈ పదకొండు ఇంద్రియాలను ఎట్లా ఉపసంహరించుకోవాలి, ఎట్లా వీటిని ఇంద్రియాలని నిగ్రహంలో ఉంచాలి? అది బహు కష్టం. ఏ విధంగా ఉంచగలము నిగ్రహంగా అంటే కేవలం కేవలం గురుముఖత ద్వారానే మాత్రమే. వీటిని నిగ్రహించే శక్తి కేవలం గురువే ప్రసాదిస్తాడు. ఎలా ప్రసాదిస్తాడంటే వైకుంఠాన్ని చేరాలి అనుకున్నప్పుడు వైకుంఠాన్ని చూసిన వాళ్ళు ఒకరు ఉండాలి కదా. వైకుంఠంలో పరమాత్మ విష్ణు భగవానుడు శేష శయనం పైన ఉన్నాడు, భక్తులకి దర్శనమిస్తున్నాడు అని మన పెద్దలు చెప్పినప్పుడు మరి ఆ దర్శనం ఏ విధంగా చేయాలి మనము? వైకుంఠంలో ఉన్న నారాయణుణ్ణి ఎలా దర్శించాలి? దర్శించిన వాళ్ళు ఉంటేనే కదా చెప్పారు మనకి, వాళ్ళు చెప్పినందుకే కదా మనం దర్శించనీకే ప్రయాణం చేస్తున్నాము. ఆ చెప్పే వాళ్ళే దర్శించి మనకు చెప్పిన వాళ్ళే గురువులు, ఋషులు. గురువులు దర్శించిన వాళ్ళను ఋషులు అంటాము. అది మనకు చెప్పేటప్పుడు మనకు బోధి మనకి బోధ చేసే వాళ్ళని, అంటే దర్శించి బోధ చేసే వాళ్ళని గురువులు అంటున్నాం. అంటే ఆల్రెడీ వాళ్ళు వైకుంఠానికి ఏగి వైకుంఠంలో వేయి పడగల నాగశేషునిపై తిష్ట వేసుకొని ఉన్నటువంటి ఆ భగవానుణ్ణి నారాయణుణ్ణి దర్శించారు మన గురువులు. కాబట్టి గురువులు దర్శించరు కాబట్టి వాళ్ళ సమక్షంలోనే మనం దర్శించగలము, సొంతంగా ఎవరు దర్శించలేరు, అది సాధ్యం కాదు కూడా. ఎట్లా దర్శిస్తాము? గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏ విధంగా ప్రయాణం చేసి వైకుంఠానికి వెళ్ళిండో ఆ విధమైన సోపానాలు శిష్యుడికి చెప్పడం వల్ల ఆ శిష్యుడు ఆ సోపానాలు అవలంబించుకుంటూ ఆ సాధనలు చేసుకుంటూ అలా భగవంతుడి వైకుంఠం చేరుకునే ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ వైకుంఠం చేరుకునే ప్రయాణంలో ఏవేవి మనకు అడ్డంకి వస్తాయంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఒక మనస్సు, ఇవన్నీ బయట తిరిగేటి. మనసు ఏం చెప్తుందో జ్ఞానేంద్రియాలు ఇవి కిటికీలు, వీటి నుంచి తొంగి చూస్తుంది మనసు బయటికి. మనసు ఎక్కడెక్కడ పోతుందో అక్కడక్కడ ఈ శబ్దం ఎక్కడ మనస్సుకి శబ్దం వినిపించినప్పుడు చెవుల నుంచి తొంగి చూస్తుంది. స్మెల్ వాసన కూడా ముక్కులోంచి మనసు తొంగి చూస్తుంది, నోట్లోంచి. అంటే ఈ జ్ఞానేంద్రియాలకి పని చెప్పేది మనస్సే. మళ్ళీ ఈ జ్ఞానేంద్రియాల ద్వారా పనులు చేపించేది కూడా మనస్సే. కాబట్టి ఈ పనిముట్లు ఏవైతే ఉన్నాయో జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు అనే పదకొండు పనిముట్లని పని చేయకుండా స్తబ్దంగా ఉంచితే అప్పుడు మనం ప్రయాణం సుగమంగా ఉంటది. ఇవి ముళ్ళులు మనకి ఆటంకాలు ప్రయాణంలో. వీటిని నియంత్రించుకుంటూ, అంటే వీటిని శాంతింపజేసుకుంటూ ఎవరైతే సాధన ముందుకు సాగుతారో, అంటే ధ్యానము, జపము ఎవరైతే చేసుకుంటూ గురుముఖత తెలుసుకున్న సాధన ద్వారా ఎవరైతే సాధన చేస్తూ ఆ వైకుంఠ ప్రయాణం చేస్తారో వారికి మాత్రమే ఉత్తర ద్వారం నుంచి వైకుంఠ ప్రాప్తి జరుగుతుంటది. అంటే వైకుంఠం అంటే కూడా తెలవాలి మనకు. వైకుంఠం అంటే కుంఠితం లేనటువంటిది. కుంఠితం అంటే కామక్రోధ లోభ మోహ మద మత్సర్యాలు, ఈర్ష్యాద్వేషాలు, త్రిగుణాలు, సత్ తమో గుణము, రజోగుణము, సత్వగుణము, త్రిగుణాలు, ఇవన్నీ ఏవేవి అడ్డంకులో అవన్నీ కుంఠితమే.
ఏవేవి మనకు వైకుంఠానికి ప్రయాణం చేయడానికి అడ్డు వస్తున్నటువంటి కుంఠితాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని దాటేసుకుంటూ పోతేనే మనము వైకుంఠానికి చేరుతాం. అంటే కుంఠితత్వం అంటే చిన్నటి వాటి కించిత్ గుణాలు. ఈ మూడు గుణాలు తమో గుణం, రజోగుణం, సత్వగుణం ఎప్పుడైతే మన లోపల నశిస్తాయో, అహం మమ ఎప్పుడైతే నశిస్తుందో, అహం ఉంటే మమ ఉంటాయి, నేనుంటేనే నాది ఉంటది, నేనే లేకపోతే నాది ఉండే కదా. నేను అంటే అహము, నాది అంటే మమ. ఈ నాది, నేను, నాది ఎప్పుడైతే ఈ కుంఠితము ఎవరికైతే నశిస్తుందో వారికే వైకుంఠ ప్రాప్తి అని. అంటే ఉత్తర ద్వార దర్శనం అంటే కూడా తెలుసుకోవాలి. మనం ఎప్పుడైతే సాధన చేస్తూ ఊర్ధ్వముఖ ప్రయాణం అవుతామో, అంతరంగమందు సహస్రారం వరకు ప్రయాణం చేస్తామో, అప్పుడు చేస్తున్నప్పుడు ఊర్ధ్వముఖ ప్రయాణం చేస్తున్నాము, ఆ పరమాత్మ దక్షిణముఖంగా మనకున్నాడు. మనం ఊర్ధ్వముఖ ప్రయాణం చేసినప్పుడు ఆయన ఊర్ధ్వముఖంగా, మనం ఊర్ధ్వముఖం అంటే ఉత్తర దిశ ప్రయాణం. ఉత్తర దిశ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన కూడా ఉత్తర దిశకే ఉంటే ఆయన వీపు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఉత్తర దిక్కున ప్రయాణం చేస్తే మనం ఉత్తర దిక్కున ప్రయాణం చేసి ఆయన ఉత్తర దిక్కున ప్రయాణం చేస్తే మనకు అభిముఖంగా రాడు కదా. మనకు అభిముఖంగా మనకి కనిపించాలంటే ఆయన దక్షిణ వైపు తిరిగి ఉండాలి. మనం ఉత్తరం వైపు తిరిగి కూర్చున్నామంటే దక్షిణం వైపు ఆయన మొహం చేసి ఉంచాలి. అందుకనే దక్షిణామూర్తి అంటారు. దక్షిణామూర్తి ఎవరు? గురువు, పరమాత్మ. దక్షిణామూర్తి దక్షిణం వైపు ఉంటాడంటే గురువు ఉత్తర ముఖంగా దక్షిణం వైపు చూస్తుంటే దక్షిణామూర్తి శిష్యుడికి ఉత్తరం వైపు చూస్తుంటాడు. అభిముఖము, గురు శిష్య అభిముఖము, జీవాత్మ పరమాత్మ అభిముఖము. ఇదే ఉత్తర ద్వార దర్శనం. ఎప్పుడైతే ఉత్తరంగా ఊర్ధ్వముఖంగా మనం ప్రయాణిస్తున్నామో సహస్రారమందు దక్షిణ ముఖంగా, అంటే మనం ఆయనను చూడాలంటే ఇప్పుడు మనం గుడికి వెళ్తాం, గుడికి వెళ్ళి భగవంతుణ్ణి, ఇప్పుడు తూర్పు వైపుకి భగవంతుడి విగ్రహం ఉందనుకోండి, ఆయన ఎక్కడ చూస్తుంటాడు? ఆ విగ్రహం, ఆ భగవంతుడి విగ్రహం ఎక్కడ చూస్తుంటది? పశ్చిమం వైపు చూస్తుంటది. మన ఎందుకంటే ఆయన తూర్పు వైపు ఉన్నాడు, పశ్చిమ వైపు చూస్తున్నాడు. మనం పశ్చిమ వైపు నిలబడి తూర్పు వైపు చూస్తున్నాం, అంటే అభిముఖము. అందుకని ఇక్కడ ఉత్తర ద్వార దర్శనము నుండి మనం భగవంతుణ్ణి తెలుసుకోవచ్చు. అంటే ఆయన దక్షిణాభిముఖంగా ఉంటాడు కాబట్టి మనకు ఉత్తరాభిముఖంగా దర్శనమిస్తాడు. దక్షిణామూర్తి యొక్క ఆంతర్యం ఇదే. మనకు దక్షిణామూర్తి ఈ చెప్తున్న నిగూఢ రహస్యం కూడా ఇదే. మనం అందుకనే ఉత్తరముఖ ప్రయాణం, ఉత్తరముఖంగా మనం భగవంతుణ్ణి, ఆ పరంధాముణ్ణి ప్రత్యక్షం చేసుకుంటాం అనుభవపూర్వకంగా. మరి ఆ పరమాత్మ వైకుంఠంలో అంటే ఏ కుంఠితాలు ఈ మూ ఏ కుంఠితాలు లేకుండా అంటే ఈ మూడు గుణాలకి అతీతంగా ఉన్నాడు కదా. అంటే సత్వం శుద్ధి అయిపోయి గుణాతీతుడు, గుణరహితుడు, గుణరహిత స్థితిలో ఉన్నాడు కాబట్టి కుంఠితత్వం లేని స్థితిలో ఉన్నప్పుడు మనకు కూడా కుంఠితత్వం లేని స్థితిలోనే ఉంటే వైకుంఠంలోకి వెళ్ళగలుగుతాం, అంటే సహస్రారంలోకి వెళ్ళగలుగుతాం. ఆ సహస్రారం లోపల, ఆ వైకుంఠం లోపల ఆ స్వామి నారాయణుడు ఎట్లున్నాడంటే వేయి పడగల శేష శయనుని పైన ఆ వైకుంఠనాథుడు, ఆ నా నారాయణుడు ఉన్నాడు. మరి వేయి పడగలంటే సహస్రారం, సహస్రార కమల మధ్య స్థితం, సహస్రార కమల మధ్య స్థితాయ నమః అంటే సహస్రార కమలాలు అంటే అనేకం, సహస్ర అంటే వెయ్యి కాదు, అనేకం, అనేక వేల పడ అంటే పడగల శేష శయను పైన తిష్ట వేసుకొని ఉన్నాడు. సహస్రారమందు పరమాత్మ స్థితమై ఉన్నాడు. అంటే ప్రతి సాధకుడు సాధన చేస్తా ఉంటే మూలాధారం, స్వాధిష్టానం, మణిపురం, అనాహత, విశుద్ధ, మాగ్న, సహస్రారం, ఈ ఏడు కొండలు దాటి ఏడు కొండల మీద ఉన్నోన్ని, ఏడు కొండలు ఎక్కితే ఏడు కొండల మీద ఉన్నోన్ని మనం చూడగలం. అదే వైకుంఠము, అదే వైకుంఠనాథుడు, అదే ఉత్తరద్వార దర్శనం. ఉత్తరద్వార దర్శనం చేసుకుంటేనే ముక్తి మోక్షం అన్నారు కదా పెద్దలు. ఈ ఎవరైతే సాధకుడు ఊర్ధ్వముఖ ప్రయాణం చేసి సహస్రారమందు పరబ్రహ్మ స్థితిని, పరబ్రహ్మ ప్రకాశాన్ని ఎవరైతే సాధన పూర్వకంగా అంతరంగమందు ఆ పరమాత్మ యొక్క ప్రకాశాన్ని అనుభవిస్తారో వారికి మాత్రమే ముక్తి. కాబట్టి గురువును చేరాలి, గురుద్వార సాధన చేయాలి. వైకుంఠంలో ఉన్నటువంటి ఆ వైకుంఠనాథుడిని, కుంటితత్వం లేనటువంటి, మనకు కుంటితత్వం లేకపోతే వైకుంఠంకి వెళ్తాం. ఎలాంటి ఈర్ష్య ద్వేషాలు, రాగద్వేషాలు ఏవి లేకుండా మనం ఆ పరమాత్మ స్థితిలో ఎప్పుడైతే లయమైతామో అప్పుడే మనకి మోక్షము. ఈ ముక్కోటి ఏకాదశి అంటే మన శరీరంలో అంటే ఈ పిండాండంలో, ఈ అండాండంలో ముప్పై మూడు కోట్ల దేవత శక్తి ఉంటది. శక్తితోటి ముప్పై మూడు కోట్ల రోమాలు ఉన్నాయి మన లోపల. ఆ ప్రతి దానికి ఒక్కొక్క శక్తి ఉంటది. మనం ఎప్పుడైతే ఊర్ధ్వముఖ ప్రయాణం చేస్తున్నప్పుడు, సాధన చేస్తున్నప్పుడు ఆ ముప్పై మూడు కోట్ల దేవతా శక్తి అంటే మన లోపల ఉన్నటువంటి శక్తి అంతా పుంజుకొని ఈ కలిసి అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత పరంధామ స్థితికి వెళ్ళిన తర్వాత ఆ ముప్పై మూడు కోట్ల దేవతలు దర్శిస్తారు. ఆ ముప్పై మూడు కోట్ల దేవతలు మనమే అయిపోతాము. తర్వాత సహస్రారంలో స్థితమై ఉన్న నారాయణుడే మనమైపోతాము. ఈ నర నారాయణులు ఏకమవుతారు. ఈ మానవుడే మాధవుడైపోతాడు, ఈ నరుడే నారాయణుడైపోతాడు, ఈ జీవుడే దేవుడైపోతాడు. ఈ జీవాత్మే పరమాత్మలో సంయోగం చెందితే జీవో దేవో సనాతన అన్నట్టు ఈ జీవుడు దేవుడు ఏకమైపోయి ఉంటారు. అంటే అప్పుడు ఈశావాస్యమిదగం సర్వం మొత్తం ఉన్నది పరమాత్మే, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనే స్థితికి మనం చేరుకుంటాము. అంటే ఉన్నది పరమాత్మ ఒక్కటే స్థితి అనే ఎప్పుడైతే నిశ్చయ జ్ఞానం కలుగుతుందో అదే ముక్తి పదము. అందుకనే ప్రతి ఒక్కరూ అసలైన వైకుంఠ ఏకాదశి జరుపుకోండి, గురువుని ఆశ్రయించండి, సాధన చేయండి, ఊర్ధ్వముఖ ప్రయాణం చేయండి, ఉత్తర దిశ ప్రయాణం చేసి దక్షిణామూర్తిని దర్శించండి. దక్షిణామూర్తి అంటే పరబ్రహ్మ.
అంటే శ్రీ మహావిష్ణువైనా, నారాయణుడైనా, దక్షిణామూర్తి అయినా ఏకమేవ అద్వితీయం బ్రహ్మాండం కదా, ఒకటే రూపము, సహస్రారమందు ఉన్న పరమాత్మ ప్రకాశము. ఆ స్థితికి ఎదగండి, ముక్తిని పొందండి. అందరికీ జయ గురు. మరొకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సర్వేజన సుఖినో భవంతు. జై గురు.